Tollywood young tiger NTR వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. దాదాపుగా 10 ఏళ్ల నుంచి తారక్ కెరీర్లో ఓటమి అనేదే లేదు. 2015లో వచ్చిన టెంపర్ మూవీ నుంచి 2024లో విడుదలైన దేవర మూవీ వరకు తారక్ వరుస విజయాలను అందుకున్నాడు. దీంతో ntr ఇమేజ్ రెట్టింపవుతూనే ఉంది. ఇక ఈ ఏడాది బాలీవుడ్ మూవీ వార్ 2తో ఫ్యాన్స్ను ఖుషీ చేసేందుకు రెడీ అవుతున్నాడు. హృతిక్ రోషన్తో తొలిసారిగా స్క్రీన్ షేర్ చేసుకుని మరో మల్టీ స్టారర్ మూవీతో రికార్డులను కొల్లగొట్టేందుకు తారక్ సిద్ధమయ్యాడు. వార్ 2 తర్వాత సలార్ ఫేమ్ దర్శకుడు ప్రశాంత్ నీల్తో ntr ఓ సినిమాలో నటిస్తున్నాడు. అతడి కెరీర్లో ఇది 31వ సినిమాగా తెరకెక్కనుంది. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్టు ఇప్పటికే వార్తలు బయటకొచ్చాయి. కానీ అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. అయితే ఇప్పటికే ఈ టైటిల్ పెట్టడం అనుమానంగా మారింది. ఎందుకంటే ఇటీవల ఇదే టైటిల్తో తమిళ డబ్బింగ్ మూవీ విడుదలై మంచి విజయం సాధించింది. Love today fame hero Pradeep Ranganathan నటించిన సినిమా రిటర్న్ ఆఫ్ the డ్రాగన్గా తెలుగులో విడుదల కాగా 100 కోట్ల రూపాయలకు పైగా వసూలు రాబట్టింది. యూత్ ఫ్యామిలీలకు ఈ సినిమా బాగా నచ్చడంతో బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురుస్తోంది. అయితే ఒకే టైటిల్తో రెండు సినిమాలు ఏడాది గ్యాప్లో రావడం ఎప్పుడూ జరగలేదు. ఇటీవల తమిళంలో శివకార్తికేయన్, విజయ్ ఆంటోనీ సినిమాలకు ఒకే టైటిల్ పెట్టడం వివాదంగా కూడా మారింది. ఇప్పుడు ఈ వివాదం టాలీవుడ్కు పాకేలా కనిపిస్తోంది. ఎందుకంటే రిటర్న్ ఆఫ్ the dragon మూవీని అందరూ డ్రాగన్ అనే పిలుస్తారు. ఇప్పుడు తారక్ సినిమాకు డ్రాగన్ అని పెడితే నెగిటివ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని టాలీవుడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ return of the dragon flop అయితే ఈ రచ్చ ఉండేది కాదు. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది కాబట్టి తారక్ మూవీకి టైటిల్ మారే అవకాశం ఉందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. మరోవైపు తారక్ నీల్ కాంబోలో తెరకెక్కుతున్న మూవీ పాన్ ఇండియా ప్రాజెక్టు కాబట్టి ఖచ్చితంగా టైటిల్ మార్చాల్సిందేనని మేకర్స్ ఆలోచనలో పడినట్టు సమాచారం అందుతోంది. తారక్ ఉన్న మాస్ ఫాలోయింగ్కు డ్రాగన్ టైటిల్ కరెక్ట్గా ఉంటుందని అందరూ భావించారు. ఫ్యాన్స్ కూడా ఈ టైటిల్ బాగుంటుందని కామెంట్లు చేశారు. దీంతో డ్రాగన్ టైటిల్తోనే ఈ ప్రాజెక్టును పిలుచుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఇదే టైటిల్తో ఓ సినిమా రావడం, హిట్ అవ్వడం జరిగిపోయాయి. మరి ntr మూవీకి అదే టైటిల్ ఉంచుతారా లేదా చేంజ్ చేస్తారా అన్న విషయం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇదే విషయం నిర్మాత రవిశంకర్ని అడిగితే అదే టైటిల్ ఉన్న సినిమా హిట్ కావడం తమ సినిమాకు ప్లస్ అవుతుందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో తారక్ ప్రశాంత్ నీల్ మూవీ డ్రాగన్ టైటిల్తోనే విడుదలవుతుందని కొందరు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. తొలి రోజే 3000 మందితో షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా 2 పార్టులుగా వస్తుందని ప్రచారం జరుగుతోంది. అటు తారక్కు ఇటు ప్రశాంత్ నీల్కు మంచి బ్రాండ్ వాల్యూ ఉంది కాబట్టి 2 పార్టులుగా సినిమా వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని నిర్మాతలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్ తీసిన 2 సినిమాలు సీక్వెల్ నేపథ్యంలోనే తెరకెక్కడం జరిగింది.
KGF, KGF 2 grand success అయ్యాయి. ప్రభాస్తో తీసిన సలార్ 1 కూడా బాక్సాఫీస్ దగ్గర రికార్డులు సృష్టించింది. NTRతో సినిమా తర్వాతే సలార్ 2 మూవీ తెరకెక్కే అవకాశాలున్నాయి. ఒకవేళ తారక్ మూవీ కూడా హిట్ అయితే సలార్ 2 తర్వాత డ్రాగన్ 2 వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.